Welcome to Palnadu Prajanadi. జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారి జననం, బాల్యం, విద్యాభ్యాసం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
పింగళి వెంకయ్య గారిది గౌతమ సగోత్రం. పింగళి ఇంటి పేరుతో భరద్వాజ గోత్రికులు కూడా ఉన్నారు. వీరి పూర్వీకులు కొన్ని శతాబ్దాల క్రితం మహారాష్ట్ర నుంచి ఆంధ్ర ప్రాంతానికి వలస వచ్చిన మేరోపంత్ ఝాన్సీ లక్ష్మీబాయిల వంశానికి చెందినవారు వీరు. అంతేకాక గోల్కొండ నవాబు వద్ద సేనానిగా ఉన్న పింగళి మాదన్న కూడా వీరి వంశీకులేనని వెంకయ్య గారు చేసిన తమ వంశమూల వృక్షాల పరిశోధనలో తేలిందని వారి పెద్ద కుమారుడు పరశురామయ్య చెప్పేవారు. పింగళి వెంకయ్య గారు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు రెండో తేదీన కృష్ణా జిల్లా దివి తాలూకా పేదకళ్లపల్లి గ్రామంలో మతామహుల ఇంట జన్మించారు. తమ తండ్రి వెంకయ్య గారు పుట్టింది పేదకల్లెపల్లి అని వెంకయ్య గారే స్వయంగా తనతో చెప్పినట్లు తన కుమార్తె ఘంటసాల సీతామహాలక్ష్మి గారు చెప్పారు. పెదకల్లెపల్లిలో అమ్మమ్మ తాతయ్యలు మనుడైన వెంకన్నను అల్లారుముద్దుగా పెంచారు. స్కూల్ అడ్మిషన్లో కూడా వెంకన్న అనే పేరు నమోదు చేశారు. ప్రస్తుత మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుని సహకారంతో శిథిల వ్యవస్థలో ఉన్న సుమారు నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రిందటి రిజిస్టర్లో ఎంట్రీ పేజీలో అతి కష్టం మీద వెలికి తీయగా వెంకన్న పేరు మీద నమోదు చేయబడిన ఎంట్రీ పేజీలో అడ్మిషన్ నెంబర్ అరవై ఐదు, తండ్రి హనుమంతరాయుడు, కరణీయం అని వివరాలు ఇప్పటికీ ఉన్నాయి. వెంకయ్య గారి తాతగారికి బట్ల పెనుమరకు బదిలీ అయ్యింది. స్వతంత్ర భావాలు, పెద్ద చదువులు చదవాలని కోరిక వెంకన్నకు ఉండేది. తనని గారాబంగా పెంచుకున్న అమ్మమ్మ తాతయ్యలు చదువు కోసం తమను విడిచి వెళ్ళనివ్వరని ఆయన గ్రహించారు. వారి వద్దే ఉంటే తన లక్ష్యం నెరవేరదని భావించారు. ఇంటి నుంచి వెళ్లిపోవడానికి నిశ్చయించుకున్నారు. ఒకరోజు వెంకయ్య గారి అమ్మమ్మ ఒక పావలా బిళ్ళ ఇచ్చి కిరాణా షాపులో శనగపప్పు కొనుక్కొని తెమ్మని పంపగా ఆయన వెళ్లి తిరిగి రాలేదు. ఇల్లు వదిలి వెళ్లిపోయిన వెంకయ్య బందర్ చేరారు. అమ్మమ్మ తాతయ్యలు ఆందోళన చెంది వెతికించే ప్రయత్నం చేశారు. నేను బందర్ వెళ్లానని, చదువు పూర్తి అయ్యాక తిరిగి వస్తానని కబురు పంపారు. వెంకయ్య గారు బందర్ హిందూ హైస్కూల్లో ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేశారు. తర్వాత ఏం చేయాలనేది వెంకయ్య గారి ముందున్న సమస్య. మరొక వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.